ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
లో దహన సంస్కారాలు జరుపుకున్నటువంటి యాదవులకి అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా శ్మశానంలో మార్పులు చేర్పులు జరిగాయని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా పోలీసు యంత్రాంగం సక్రమంగా పనిచేయకుండా సిఐ గారు, ఎస్ఐ గారు ఒక పక్షాన్ని కొమ్ము కాసి మా యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వారిపైన దాడి చేస్తూ రాత్రి పన్నెండు గంటల దాకా నానా బీభత్సాన్ని సృష్టించినటువంటి సిఐ గారిని, ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నిన్న శాంతియుతంగా ధర్నా చేస్తున్న రామచంద్ర యాదవ్ గారి పైన మరియు పద్దెనిమిది మంది పైన అక్రమంగా పెట్టిన కేసులను వెంటనే ఎత్తేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సూటిగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కొత్త సీసాలో పాత సారాలాగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. ఆనాడు ఆ గవర్నమెంట్కి, ఈనాడు ఈ గవర్నమెంట్కి చేస్తుంది తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు అనుకూలంగా నడవట్లేదు. కాబట్టి వెంటనే జరిగిన ఘటనపై సిబిఐ ఎంక్వైరీ జరిపించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.